పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, నరులను రక్షించు కరుణా సముద్ర.
వీడియో కాల్స్ అవన్నీ అడగకూడదు నేను, మీరు చెప్పలేరు. మంచిదండి. ఓకే, మీరు పెళ్లి చూపుల్లో చూసిన షారోన్, మీరు ఎంగేజ్ చేసుకున్న షారోన్ ఏమే కదా ఏమో. అందువల్ల నీకు ఒక ఆధిక్యత ఇప్పుడు ఇవ్వబడుతుంది. పెళ్లి కుమారుడు హోదాలో మీ సమ్మతిని తెలియపరిచారు కాబట్టి ఫస్ట్ టైం ఒక ఆధిక్యత మీకు ఇవ్వబడుతుంది. అందువల్ల మీరు ఏం చేస్తారంటే చక్కగా ఆమెను పరిశీలనగా చూస్తూ ఆమెతో ప్రమాణం చేయాలి కాబట్టి మీరు ఏమా ఆమె వెయిల్ మీరు తొలగించాలి, ముసుగును తొలగించాలి మీరు ఏమా. ఇప్పుడే ఆమె చూస్తూ ముసుగు తొలగించండి. చక్కగా చప్పట్లు కొట్టాలి మనందరం కూడా.
స్తోత్రం. మ్యూజిక్ వాళ్ళు, ఆర్కెస్ట్రా వాళ్ళు సిద్ధంగా ఉండండి దయచేసి. మా అందరూ కూడా దయచేసి సైలెంట్గా ఉండండి.
జవాబు చెప్పాలి మీరు ఏమా, ఓకేనా? దల్లి శంకర్ రెడ్డి గారి కుమారుడైన శ్రీకాంత్ రెడ్డి దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున కొమరవల్లి డేవిడ్ రాజు గారి కుమార్తె అయిన షారోన్ని నీ భార్యనిగా స్వీకరించి నీ జీవితకాలం చూసి చెప్పండి. శంకరెడ్డిని దేవుడు అనుగ్రహించిన భర్తనిగా స్వీకరించి నీ జీవితకాలం అంతా అతనికే భార్య ఉందువా?
భార్యనై ఉందును.
ఓకే, వెరీ గుడ్, మంచిదండి. వారిద్దరూ చక్కటి తమ సమ్మతిని ఎంతో సౌమ్యంగా వినమ్రంగా తెలియపరిచారు దైవికంగా. మరి శంకర్ అలబడిన డేవిడ్ రాజు గారి కుమార్తె షారోన్ని భార్యగా స్వీకరించడం అంటే ఆమెను మీ కోడలుగా తెచ్చుకోవడం మీకు సమ్మతం?
మనస్ఫూర్తిగా.
వెరీ గుడ్, మనస్ఫూర్తిగా. డేవిడ్ రాజు గారు అడగకోకుండా చెప్పేస్తున్నారు, చాలా తొందరగా ఉన్నాడు ఆయన. కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి. మరి దల్లి శంకర్రెడ్డి గారి కుమారుడైన శ్రీకాంత్ రెడ్డికి మీ ప్రథమ కుమార్తె అయిన షారోన్ని భార్యగా ఇవ్వటం, శ్రీకాంత్ రెడ్డిని అల్లుడిగా స్వీకరించడం మీకు ఇష్టమేనా?
చాలా సంతోషంగా ఉందయ్యా, ఇష్టమే.
ఓకే, నిజంగా చాలా సంతోషంగా ఆయన ఉన్నాడు. మంచిదండి.
ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుడు ప్రప్రథమంగా ఈ వివాహ వ్యవస్థకు ఆయన ఏదేను వనములో ఆది మానవులైన ఆదాముకి అవ్వకు ఆయనే శ్రీకారం చుట్టినారు. పరిశుద్ధుడైన దేవుడు చేసినది ఏదైనా పరిశుద్ధమైనది కాబట్టి క్రైస్తవ వివాహము పరిశుద్ధమైన వివాహము. ఈ పరిశుద్ధ వివాహంలో చాలా ప్రాముఖ్యమైనది ప్రమాణము. ఈ ప్రమాణాలు చేస్తున్న వారు, చేసిన వారు, చేయబోయేవారు కూడా శ్రద్ధగా ఆలకిస్తే చాలా ఆశీర్వాదకరమవుతుంది అన్నమాట. ఓకేనా? శ్రీకాంత్ దల్లి శంకర్ రెడ్డి గారి చెప్పండి, చెప్పండి.
దల్లి శంకర్ రెడ్డి గారి కుమారుడినైన శ్రీకాంత్ రెడ్డి అను నేను
కుమారుడనైన శ్రీకాంత్ రెడ్డి అను నేను కొమరవోలు డేవిడ్ రాజు గారి కుమార్తెవైన షారోన్ అను నేను, షారోన్ అను నిన్ను
కొమరవోలు డేవిడ్ రాజు గారి కుమార్తెవైన షారోన్ అని నిన్ను
ఇది మొదలుకొని దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును కలిమి ఎందును లేమి ఎందును నిన్ను ప్రేమించి, ఎవరిని ప్రేమించి?
ఇది మొదలుకొని దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను వ్యాధి అందును ఆరోగ్యమందును కలిమి అందును లేమి అందును నిన్ను ప్రేమించి షారోన్
మరి ఆ వైపు చూసి చెప్పాలి, నాకు చెప్పేవారు అనుకున్నట్లు.
చెప్తున్నాను,
నిన్ను ప్రేమించి సంరక్షించుదునని
నిన్ను ప్రేమించి సంరక్షించున్నానని తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రమాణము చేయుచు నిన్ను నా భార్యనుగా స్వీకరించుచున్నాను.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రమాణము చేయుచు నిన్ను నా భార్యనుగా స్వీకరించుచున్నాను. దేవుడు మీ ప్రమాణం విని ఉన్నాడు, అందుకు మేము సాక్షులు. చప్పట్లు కొట్టండి అందరు కూడా. కుమార్తెనైనా షారోన్ అను నేను దల్లి శంకర్రెడ్డి గారి కుమారుడవైన శ్రీకాంత్ రెడ్డి గారు అను మిమ్ములను
కుమార్తెనైన షారోన్ అను నేను దల్లి శంకర్రెడ్డి గారి కుమారుడైన శ్రీకాంత్ రెడ్డి
అను మిమ్ములను ఇది మొదలుకొని
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలు ఎందును, కీడు ఎందును, కలిమి ఎందును, లేమి ఎందును, వ్యాధి ఎందును, ఆరోగ్యమందును మిమ్ములను ప్రేమించి సంరక్షించుదునని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రమాణము చేయుచు మిమ్ములను నా భర్తనుగా స్వీకరించు.
మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలు ఎందును, కీడు ఎందును, కలిమి ఎందును, లేమి ఎందును, వ్యాధి ఎందును, ఆరోగ్యమందును మిమ్ములను ప్రేమించి సంరక్షించుదునని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రమాణము చేయుచు మిమ్ములను నా భర్తనుగా.
యోగేష్ ఇలా వాళ్ళు ఒక బొట్టే పెట్టుకు.
చాలా ప్రాశస్త్యమైంది అనమాట. ఈ మంగళసూత్రాన్ని మీరు ధరింపు చేస్తున్నారు. ఎవరికి? షారోన్కి. యాక్చువల్గా కొంచెం కింద పెట్టండి. వాస్తవంగా చెప్పాలంటే నాన్న సరిగ్గా లేదయ్యా. అదే భారతదేశంలో మంగళసూత్ర ధారణ అనేది భారతదేశ సాంప్రదాయం. దగ్గర ఇది ఒక సంస్కృత మంత్రం, దీనిలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇవన్నీ కూడా ఇందాక ఆ బిషప్ తండ్రి గారు తన వాక్యంలో చెప్పారు. సమర్పణ, కాన్సిక్రేషన్ అనే మాట చెప్పారన్నమాట. వింటున్నారా? ఏమంటామంటే మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంటే బద్నామి సుభగ్నయే శారదాం సతతం శారదాం అంటామా. అంటే మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున అంటే ఈ మాంగళ్య ధారణతో నిన్ను నా దానిగా స్వీకరిస్తున్నాను. ఆమె కంఠంలో ఈ మంగళసూత్రాన్ని ధరింపచేసి ఆమె నీ యొక్క నూరేళ్ల జీవితానికి ఆమెను ఆధారమైనటువంటి వ్యక్తిగా నువ్వు స్వీకరిస్తున్నావు ఆమె అని నిన్ను ఆమెకు సమర్పించుకుంటున్నావు. అలాగనే మంగళసూత్రాన్ని ధరింపచేస్తున్న నీవు ఈ ఒప్పుకోలు చెప్తున్నావు, నా నూరేళ్ల జీవితానికి, నా శుభప్రదమైన జీవితానికి నీవే ఆధారమని నువ్వు ఒప్పుకుంటున్నావు. అలాగనే నీకు తోడుగా నడుస్తాను, నేను సాటి అయిన సహకారిని, నా యొక్క మెడలో మంగళసూత్ర ధారణ చెయ్యని నేను సమర్పించుకుంటున్నాను. ఓకేనా? ఇందులో ఉభయులు ఒకరికొకరు సమర్పించుకోవటం కనిపిస్తుంది. ఇక నుంచి నీ శరీరంలో ఈమె సగభాగం, You are one, you are going to be one, you are united, you are being united. ఏకమవుతున్నారనమాట. Okay, చిన్న ప్రార్థన చేస్తాను. మమ్మలను బహుమికిలుగా ప్రేమిస్తున్న నా ప్రియమైన పరలోక తండ్రి, ప్రేమ సమాధానమునకు కర్తవు, పరిశుద్ధ వివాహ వ్యవస్థకు, కుటుంబ వ్యవస్థకు ఆద్యుడవు, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు, సకల సృష్టికర్తవు, లోకరక్షకుడివి, జగద్రక్షకుడు అయిన యేసు స్వామి, మీ ఘనమైన నామానికి, అత్యున్నతమైన మీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ సంకల్పమును బట్టి ఈ యవనస్తులు చిరంజీవులు శ్రీకాంత్ రెడ్డి, షారోన్లు పరిశుద్ధ వివాహం ద్వారా జతపరచబడుతూ మా దేశ సంప్రదాయ ప్రకారంగా నీ వాక్యములో సెలవిచ్చినట్లుగా 3 పేటల త్రాడు స్థిరమైనది మా ప్రభ, అది నిత్యమైనది అన్నట్లుగా ప్రభ, ఈ యొక్క మంగళసూత్ర ధారణ శ్రీకాంత్ తనకు మీరు సిద్ధపరిచినటువంటి వధువైన మా ప్రభ షారోను మెడలో ధరింపచేస్తుండగా మా ప్రభ ప్రేమ అనే మా ప్రభ బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతలో మా ప్రభ వారు చిరకాలము మా ప్రభ అన్యోన్యత కలిగి నిత్యత్వం కలిగి నీ కృపకు పాత్రులై శాంతి సౌభాగ్యాలతో సంతోష సమాధానాలతో ఫలభరితమైన జీవితముతో నిన్ను మహిమపరుస్తూ రెండు కుటుంబాలకు సంతోషమిచ్చేవారుగా, సంఘానికి శ్రేయస్కరమైన గొప్ప ఆదర్శ దంపతులుగా వీరిని వర్ధిల్ల చేయండి. శ్రీకాంత్ ధరింపచేస్తున్నాడు. మా ప్రభ శిరస్సు వంచి మా ప్రభ నీ చిత్తమునకు లోబడుతున్న షారోని మీద, శ్రీకాంత్ మీద మీ ఆశీర్వాదపు జల్లు కృమరింపచేయండి. యేసు ప్రభు నామములో ఈ మాంగళ్య బంధాన్ని ఆశీర్వదిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, నేను చెప్పేది మీరు చెప్పండి. నన్ను మా మంగళమే పాట రెడీగా ఉండాలి మీరు. హలో, ఓకే, నేను చెప్పేది చెప్పండి అమ్మా. ఓకే, నిత్య
నిత్య నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేయుచు
స్థిరమైన ప్రేమ సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేయచ్చు. నా శరీరంతో నిన్ను గనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను భాగస్వామిగా చేసుకొనుచున్నాను.
నా శరీరంతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను భాగస్వామిగా చేసుకొనుచున్నాను.
వేయండి. తండ్రి యొక్క అని చెప్తూ వేయండి. చెప్పండి, తండ్రి యొక్క నన్ను ఒకరు గంట సంజమ్మ సహకరించండి. మ్యూజిక్. తండ్రి యొక్కయు కుమారుని యొక్క ఫస్ట్ మూడేయండి. తండ్రి యొక్క ముడేయండి.
ఏమైందయ్యా పాట? మీరు అందులో వేయలేదా? మీరు పాట రాదండి. మౌత్ అంటే ఉన్నాం అక్కడ ఉంది. తండ్రి యొక్కయు వేసారా, కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ మంగళసూత్రం ధరింపచేయచ్చు, ధరింపచేయచ్చు. దండలేదు.
మంగళమే యేసునకు, మమ జావతారునకు, మమ జావాతారునకు, మనుజావతారునకు, శృంగార ప్రభువునకు, శృంగార ప్రభువునకు, క్షేమాధిపతికి వందన. మంగళమే యేసునకు, మనుజావతారులకు, మనుజావతారులకు, మనుజావతారులకు.
అమ్మగారు దండలు అంత చేస్తారు. పాట కంటిన్యూ చేస్తారు, మ్యూజిక్ కంటిన్యూ చేస్తారు, మ్యూజిక్ కంటిన్యూ చేయండి. ఈ మధ్య పెళ్ళిళ్ళలో పెళ్ళైనాక ఎట్లాగ వీళ్ళు ఆటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, సరదాలు ఉంటాయి. అవును కదా శ్రీకాంత్? ఈ పెండ్లి వేదిక మీద ఈ మధ్య ఒక చిన్న కాంపిటీషన్ ఒకటి పెడుతున్నారు అనమాట అండి. మీకు కూడా పెట్టమంటారా గారు, జాషువా గారు కదా? మరి ఈ సమయమందు ఈ ప్రేమకు పోటీ, ఏ పోటీ? ఓకే, మంచిదండి. షారును వాళ్ళ భర్తను గెలిపించాలని సహకరించింది. I understood. Okay.
ఇదిగోండి అమ్మ, ఈ శ్రీ నాన్న ఒకసారి ప్రశాంత్ భోజనాల దగ్గర చిన్న ప్రార్థన చేసి రండి వెళ్ళి. ప్రశాంత్ ఇక్కడ వస్తున్నారు, పాస్టర్ గారు వస్తున్నారు, ప్రశాంత్ గారు. మీరు మాట్లాడదురా కూర్చోబెట్టినాక మీరు గ్రీటింగ్స్ ఫినిష్ చేసుకుని మైక్ అయిపోయింది. ఓకే చూడండి నాన్న. ఇందాక అయిపోయింది కాంపిటీషన్ అయిపోయింది. ఓకేనా? ఒకసారి మీరు కూర్చుంటున్నా. ఒకసారి Daughter of Mr. Komaravolu Raghavaiah, resident of Pedaveedhi, Gudivada, Krishna district, AP, have agreed to enter into the holy matrimony and openly declare the same in the presence of God and the church. Hence, in the name of the Father, the Son, and the Holy Ghost, and by the authority vested to me by the Government of India, I
Praise Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. పరమదై.